బడుగు బలహీన వర్గాలకు సంబంధించినవి అవి. మీకు రావాల్సినట్టు కొంచెం బకాయిలు రాలేదని చెప్పి మీరు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తారా? చెప్తున్నా, మరొకసారి భారతీయ జనతా పార్టీ తరఫున చెప్తున్నాం, అన్నా క్యాంటీన్ల కాపాడు కూడా మా ప్రథమ కర్తవ్యం. దాన్ని కాపాడి దాన్ని స్టార్ట్ చేసినటువంటి మహానుభావుడు మన ఎన్టీఆర్ గారు. వారి పేరు మీద ఈరోజు మనం అవి ఆ పేద బడుగు బలహీన వర్గాలకి మనం భోజనం పెడతా ఉన్నాం. మీకు అసలు ఆ నోరు ఎలా వచ్చింది వాటిని బంద్ చేస్తామని చెప్పి? ఈరోజు అనవసరమైన విషయాలు మా ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి మీరు వ్యక్తిగత దూషణలు దిగుతున్నారు. ఖబర్దార్, జాగ్రత్త అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు వైఎంకే గ్రౌండ్ లో చేసినటువంటి పని ఏమి? మీ ఎమ్మెల్యే గారి సమక్షం మీ యొక్క జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి గారు చెప్పారు, మీరు ఇంకా గుర్తించినట్లేరు, బట్ట కాల్చి మకాన్ మీద వేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి, మీరు ఇంకా బుద్ధి రాలేమి. ఈరోజు కూటమిలో మనం ఉన్నాం, ఎస్ మేము ఒప్పుకుంటాం. ఈరోజు కూటమిలో ఉంటే మూడు పార్టీలు కలిసే పనిచేసినాయి, ప్రజలు సహకరించారు, ప్రజలు మద్దతుతోనే గెలిచాము, దాంట్లో ఎటువంటి ఇది లేదు. కానీ మీరేమంటున్నారు? ప్రతిసారి మేము గెలిపించాము. మేము ఇప్పటికి చెప్తున్నాం, మీ కుటుంబం మాత్రమే గెలిపించలేదు మా ఎమ్మెల్యే గారిని, మీ కుటుంబం మాత్రం గెలిపించలేదు. టీడీపీలో జెండా మోసిన ప్రతి కార్యకర్త, జనసేన, ఎంఆర్పిఎస్, బడుగు బలహీన వర్గాలు మూడో వ్యక్తి కావాలని ఈ ఆదోని ప్రజలు డిసైడ్ చేశారు కాబట్టి మనం అందరం కలిసి మా ఎమ్మెల్యేని ఎన్నుకోవడం జరిగింది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రతిసారి మేము గెలిపించాం, మా కుటుంబం మాత్రం గెలిపించాం అనే విధంగా మీరు మాట్లాడుతున్న తప్పు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకోవాలి. అంతేకాదు మిత్రులారా, మీ అందరికీ తెలుసు, ఈరోజు అనేక మంది టీడీపీ నాయకుల మీద కేసులు పెడితే వైసీపీ వాళ్ళతో కుమ్మక్కైన విషయం ఇది నిజం కాదా అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు టీడీపీలో 5 వర్గాల కారణం ఎవరు? బీజేపీనా, మా ఎమ్మెల్యే గారా, లేక జనసేన అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. టీడీపీలో 5 వర్గాలు మీరు ఏర్పడి మమ్మల్ని ప్రశ్నిస్తారా? ఈరోజు మీరు కావాలంటే క్యాంప్ ఆఫీస్ దగ్గర అవ్వండి, 5 వర్గాల్లో ఉన్నటువంటి సాధారణ కార్యకర్త నాయకులు వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి ప్రజలకు సంబంధించిన అనేక సమస్యలు తీసుకొచ్చి పరిష్కారం చేసుకోబోతా ఉన్నారు. అది తప్ప అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. వాళ్ళు రావడం తప్ప, లేదా మేము అడ్డుకోవాలన్నా వాళ్ళని కూడా? ఇప్పుడు ఏదైతే 5 వర్గాలు టీడీపీలో ఉన్నాయని మీరు కూడా చెప్తా ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు వాళ్ళు మన పార్టీ గెలుపు కోసం పనిచేశారు, టీడీపీ ఎమ్మెల్యే గారి కోసం, వారికి మన ఎమ్మెల్యే గారు కూడా సహకరిస్తా ఉన్నారు. ఈరోజు ఇంకో విషయం నేను చెప్తున్నా, ఏదైతే లబ్ధిదారులు ఉన్నటువంటి ఈరోజు ప్రభుత్వం నుంచి వచ్చే ఉన్నాయో వాటిలో 50% పైగా టీడీపీ వాళ్ళకి మేము ఇస్తా ఉన్నాం. ఈరోజు బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు కాంప్రమైజ్ అయిపోతున్నారు. పెద్దన్న పాత్ర వాళ్ళదే కాబట్టి వాళ్ళకే మేము న్యాయం చేస్తా ఉన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. అయినా ఇంకా మీరు మాకు ఇంకా ఏదో చేయాలి, మాకు ఇంకా సరిపోలేదంటే ఇది భావ్యం కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. మరొకసారి విన్నవించుకునేది ఏమంటే, ఈరోజు పార్థసారథి గారు గెలిచారు, కూటమి ప్రభుత్వంతో గెలిచారు, దాంట్లో ఎటువంటి లేదు. మరొకసారి చెప్తున్నా, మీ కుటుంబం మాత్రమే కాదు ఇది గెలపడానికి కారణం. ఇప్పుడు ఆయన చెప్తున్నారు నా ఇంటికి వచ్చారు, నా ఇంటికి వచ్చారని. ఎస్, బీజేపీ టీడీపీలో ఒక నాయకుడిగా ఎన్నికల సమయంలో వచ్చాం, దాంట్లో తప్పేముంది? అంత మాత్రాన మీరు చెప్పినట్టు నడుచుకోవాలా, లేని మీరు చెప్పినట్లు వినాలని ఇక్కడ రాజ్యాంగంలో ఉంది. ఈరోజు ఒక విషయం చెప్తా ఉన్నాడు ఆయన మాట్లాడుతూ, సాక్షాత్తు ఎమ్మెల్యే గారు, సారీ మీనాక్షి గారు చెప్పినా నేను ఈరోజు ప్రెస్ మీట్ పెడతా ఉన్నా అని చెప్పి, ప్రెస్ మీట్ పెడితే నా ఇంటికి రావద్దని చెప్పాడంట. నేను ఈరోజు చెప్తున్నా, అయ్యా బ్రహ్మానందం రంగస్వామి నాయుడు గారు, మీరు ప్రెస్ మీట్ పెట్టారు కాబట్టి, మీ నాయకుడు అనేటటువంటి మీనాక్షి మాట మీరు వినలేదు కాబట్టి త్వరలో తట్టా బుట్టా సర్దుకుని చిన్న ఉత్తరుకు వెళ్ళిపోండి అని చెప్పి మీకు నేను సలహా ఇస్తున్నా. మీరు ఎక్కడి నుంచి వచ్చారో మీ నాయకుడు చెప్పిన మాట మీరే వినకపోతే ఇక మీరు కార్యకర్తలకు ఏం న్యాయం చేస్తారు? కాబట్టి మీరు త్వరగా చిన్న ఉత్తరు వెళ్ళే ప్రయత్నం చేసుకోండి, ఇంకా త్వరగా సర్దుకునే ప్రయత్నం చేయండి చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. అంతేకాదు మిత్రులారా, మీ అందరికీ తెలుసు, గత ఎన్నికల్లో విశేషంగా కృషి చేసి ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్న సందర్భంలో చివరి 2 రోజులు ఈ కుటుంబానికి సంబంధించిన నాయకులు ఏం చేశారో ప్రజలందరికీ తెలుసు. చివరి 2 రోజులు అనేక జరగాల్సినటువంటి కార్యక్రమం ఏదైతే బీఫామ్ తీసుకుని కూర్చోవాల్సినటువంటి బూత్ లో ఎవరు కూడా కూర్చోని సందర్భం మనకు తెలుసు. అటు నేషనల్ స్కూల్ కానీ ఇటు ఆర్ట్స్ కాలేజ్ కానీ ఆ ఏరియాలో మీకోసం మేము వదులుకుని అక్కడ మీరు కూర్చోండి అంటే ఏజెంట్లు కూడా కనబడిన సందర్భంలో ఇది నిజం కాదని తెలియజేస్తున్నా. మా ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి చివరి 2 రోజులు మీరు ప్రయత్నం చేయలేదా, మీ కుటుంబం ప్రయత్నం చేయలేదని చెప్పి నేను స్ట్రైట్ గా వారిని అడుగుతా ఉన్నాను. మేము మాట్లాడడం లేదు కదా అని చెప్పి ఇష్టం వచ్చిన నోరు పారేసుకోవడం మంచి పద్ధతి కాదు. బ్రహ్మానందం రంగస్వామి నాయుడు గారు, మేము ఇంకోసారి మీకు తెలియజేసుకుంటున్నా, మా ఎమ్మెల్యే గారు ఈరోజు చాలా నిక్కచ్చిగా ఈరోజు ఆదోని డెవలప్మెంట్ చేద్దామని ముందుకు వచ్చారు. ఈరోజు ఆదోనిని ఏ విధంగా అభివృద్ధి చెందా ప్రతి క్షణం ప్రతిరోజు 15 గంటలు కష్టపడి చిన్న పెద్ద కార్యక్రమం ఈరోజు ఊర్లో తిరుగుతాను. మీరు ఎప్పుడైనా తిరిగారా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇది మీరు తట్టుకోలేనటువంటి సందర్భంలో మీరు వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగతమైన ఆరోపణలు, అవమానపరిచేటటువంటి కార్యక్రమాలు చేస్తారా? ఇది ఎంతవరకు సమంజసమని నేను ప్రశ్నిస్తున్నా. మీ కుటుంబం మాత్రమే బతకాలన్నా ఆదంలో, మీ కుటుంబం మాత్రమే వ్యాపారం చేసుకోవాలన్నా, మీ కుటుంబం చెప్పినట్లే పార్టీ నడవాలన్నా, ఈ యొక్క ఆదరణ నడవాలన్నా, మీ కుటుంబం చెప్పినట్లే ఎమ్మెల్యే నడుచుకుంటేనే అది నిజం, లేకుంటే ఆయన మీద మీరు అపవాదు చేస్తారని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఆయన్ని.